Hi friends, welcome back to my channel Rayalaseema Ruchulu by Aparna. ఇవాల్టి వీడియోలో చాలా సింపుల్గా టమాటా చట్నీ చూపిస్తానన్నమాట. ఇది దోశలోకైనా ఇడ్లీలోకైనా దేంట్లోకైనా చాలా చాలా బాగుంటుందండి. ప్రాసెస్ అయితే చాలా సింపుల్గా ఉంటుందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే కొత్తగా కనుక ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి ఒక లైక్ చేయండి. ముందుగా చట్నీ చేసుకోవడం కోసం గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక కప్పు పల్లీలు వేసుకొని పల్లీల్ని బాగా ఫ్రై చేసుకొని పక్కకు తీసుకోవాలన్నమాట. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక పదహైదు నుంచి ఇరవై దాకా పచ్చిమిరపకాయలు వేసుకోండి. పచ్చిమిరపకాయలు అయితే కారం ఎక్కువ ఉండేటైతే కనుక చూసుకొని వేసుకోండి. అలాగే ఒక రెండు స్పూన్లు నూనె వేసేసుకొని పచ్చిమిరపకాయల్ని కొద్దిసేపు సిమ్లో ఫ్రై చేసుకోండి. పచ్చిమిరపకాయలు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు అందులో ఒక ఐదు మీడియం సైజ్ టమాటాలని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు అన్నింటినీ ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసి టమాటా పచ్చిమిరపకాయ కొద్దిగా మెత్తబడేంత వరకు మగ్గించుకోవాలన్నమాట. కొద్దిసేపటికి రెండు బాగా మెత్తబడిపోయి బాగా ఫ్రై అయిపోయి ఉంటాయండి. ఇప్పుడు అందులో ఒక మీడియం సైజ్ ఉల్లిపాయను వేసుకుని దాన్ని కూడా కొద్దిసేపు ఫ్రై చేసుకోండి. ఇవన్నీ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత కిందికి దించేసుకొని బాగా చల్లారనివ్వండి. అవి చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో మనం ముందుగా వేయించుకున్న పల్లీలు వేసుకొని మెత్తని పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. తర్వాత వేయించుకున్న పచ్చిమిరపకాయలు, టమాటాలు, ఉల్లిపాయ ఇవన్నీ వేసుకొని కొద్దిగా కొత్తిమీర అలాగే కొద్దిగా ఉప్పు వేసేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. అవసరమైతే మధ్యలో కొద్దిగా వాటర్ వేసుకొని చట్నీ కన్సిస్టెన్సీ వచ్చేలాగా మిక్సీ పట్టుకొని ఒక గిన్నెలోకి తీసుకోండి. ఇప్పుడు ఆ చట్నీలోకి కొద్దిగా తాలింపు వేసేసుకున్నామంటే టమాటా పచ్చడి అయితే రెడీ అయిపోతుందండి. చూసారు కదా, చట్నీ అయితే ఎంత సింపుల్గా రెడీ అయిపోతుందో, చాలా చాలా బాగుంటుందండి. దోశలోకి అయితే ఖచ్చితంగా ట్రై చేయండి. ఒకవేళ ట్రై చేస్తే మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.